అమ్మవారికి ఎంతో విశేషంగా అంటే మనందరం గుళ్ళో చూస్తూ ఉంటాం ఇవన్నీ కూడా. ఇంట్లో చేయడం అంటే శక్తికి మించినటువంటి కార్యం. ఎందుకంటే భగవంతుడికి ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత చేసినా తక్కువే, అంతే కదండి. భగవంతుడికి ఎంత చేసినా ఏదో ఒక లోటు మనలో ఉంటూనే ఉంటుంది. కానీ మనకు ఉన్నంతలో చేసుకుంటే ఆనందమే వేరు. మరి ఇంతమంది ఈ రోజు ఇంత ఆనందాన్ని పొందారు. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీరందరికీ కూడా అమ్మవారి గురించి మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నూట ఎనిమిది సార్లు లలిత పారాయణ పారాయణ చేశారంటే ఆమె గురించి అన్నీ తెలిసి ఉంటాయి. కాకపోతే మనం ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి మర్చిపోకుండా మన తులసీవనంలో ఉన్నది అది ఒక్కటేనండి గొప్పతనం. ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు అనేవాడు కంటికి కనపడుతూ ఉంటాడు ప్రతి ఇంట్లోనూ. ఏదో కొంతమంది ఇంట్లో అంటే అది ఏమో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, కానీ మాక్సిమం వెయ్యిళ్లలో తొమ్మిది వందల ఇళ్ళు ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ఇంట్లో ఉంటాడు. ఎందుకంటే ఆ తులసీవనం మహిమే అది. తులసి అనే ఉన్న ఆ పేరులోనే ఉంటుంది మహిమంతా కూడా. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఎవరైనా అందరూ కూడా వాళ్ళ ద్వారా మీరందరూ కూడా అంటే ఆమె సంకల్పం ఆమెకు తోడుగా మీరందరూ ఉండడం కూడా చాలా విశేషం. ఎందుకంటే ఈ రోజుల్లో ఆ నాకెందుకులే అంటే దేవుడు అంటే అసలు ఇంకా అసలు ఎవరు ముందుకు రారనమాట. వేరే విషయాలు అందరూ వస్తారు, దేవుడి దగ్గరికి అంటే అమ్మ వద్దులే మాకెందుకు అంటారు. అలా అనకుండా అందరూ కూడా కలిసి ఈసారి ఇంకా పెద్దగా మీరందరూ చేసుకొని ఇంకా అన్ని బ్లాకులను కడుక్కొని ఎక్కడో ఒక చోటు చేసుకుంటే ఇంకా బాగా సంతోషం అవుతుంది. అంటే అది భగవంతుడి అనుగ్రహం అండి. ఎందుకంటే ఇలా సమూహంగా ఉండడం కష్టం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచనలు. అసలు ఆడవాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటుంది, ఇంకా చెప్పను అసలు మేమంటే వేరుగా ఆలోచిస్తాం. కానీ ఇటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి భగవంతుడి కోసం మీరందరూ ఇంత చేస్తే ఎంతో చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు కూడా సంతోషించిందని మనం అనుకోవాలి. సంతోషిస్తుంది, సంతోషించకుండా ఉండదు. ఎందుకంటే ఇంతటి కార్యం చేసిన తర్వాత ఆమె సంతోషించకపోతే ఇంత ఇది కూడా మనకు మనసు శాంతిగా ఉండదు. మనం అందరూ శాంతంగా అంటే ఆమంతా అనుగ్రహించిందని. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎంతో గొప్పగా మీరందరూ అమ్మవారి లలితా సహస్రనామ పారాయణ నూట ఎనిమిది సార్లు పూర్తి చేశారు. విశేషంగా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాది పూజాదులన్నీ కూడా షోడశోపచార పూజలు చతుష్ట అండి. అమ్మవారికి విశేషంగా మనందరం కూడా అన్ని సమర్పణ చేశాం. వస్త్రం దగ్గర నుంచి అంటే మనకు సమయం కొంచెం తక్కువగా ఉండడం వల్ల మనందరం కూడా త్వర త్వరగా అమ్మవారికి అన్ని ఇచ్చేశాం. కాబట్టి అమ్మవారికి కస్తూరి దగ్గర నుంచి ఆమెమో నాకు కస్తూరి తెప్పించండి కస్తూరి తెప్పించండి అంటే నేనంటే మనకి స్వామికి ప్రతి శుక్రవారం కస్తూరి తిలకం ఉంటుంది కాబట్టి ఏదో అమ్మవారు కూడా తీసుకుని వచ్చి కస్తూరి తిలకము, సింధూరము, అలాగే విశేషమైనటువంటి సువర్ణాభరణములు ఇవన్నీ కూడా అంటే ఆమెకి ఎంత ఇచ్చినా తక్కువే, కానీ మన శక్తి కొలది ఆమెకు సమర్పణ చేశాము. అలాగే లలితా సహస్రనామంతో అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన జరిగింది. ఇప్పుడు కూడా సాయంకాలం వేదస్వస్తి, అలాగే కీర్తనలు ఇవన్నీ కూడా అంటే ఆలయంలో ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి మనందరం కూడా కనులారా వీక్షించాము.
ఇప్పుడు అమ్మవారికి విశేషంగా అంటే ఇక రాత్రి సమయం అయింది కాబట్టి ఆమెకి క్షీరం నైవేద్యం చేసి ఏకాంత సేవ అంటే ఆమె అక్కడే ఉంటుంది, ఆమె పడుకోబెట్టాం. ఏకాంత సేవ చేసిన తర్వాత మనందరం మిగతా కార్యక్రమాలన్నీ మీరు ప్రసాద వితరణ అందరికీ ఉంటుంది కాబట్టి అందరం కూడా ప్రసాదం తీసుకొని మనందరం కూడా వెళ్దాం. నీలాంబరి లైట్ లాపేయండి. ఆ నీలాంబరి వాయించండి.
ఒకటే ఆహా, ఒకటే ఉంది యాప్లో ఉన్నాయి ఆల్రెడీ.
రాగం మాత్రమే బాబు.
నీలాంబరి రాగం.
అమ్మా దయచేసి ఎవరు కూడా మాట్లాడకూడదు.
ఆ సైడ్ ఇవ్వండి.
ఇస్తే.